మనను ఎవరైనా బాధ పెడుతున్నారనుకోండి, మన దగ్గరి వాళ్ళు, మన ఇంటి వాళ్ళు, మన స్నేహితులు, మన సహచరులు, ఎవరైనా కావచ్చు, దగ్గర వాళ్ళు. అప్పుడు మనము ఎలా రియాక్ట్ కావాలి? మొదలు మనము దాన్ని సహించాలి. సహించినా మనను బాధ పెడుతున్నారనుకోండి, ప్రేమతో వాళ్ళను వారించాలి. అయినా బాధ పెడుతున్నారనుకోండి, మనము వారి నుంచి దూరంగా ఉండాలి. దూరంగా ఉన్నా మనను బాధ పెడుతున్నారనుకోండి, అప్పుడు వాళ్ళ నుంచి మనము ఏ విధంగానైతే దూరం అయినా బాధ పెడుతున్నారో దానికి మనం వారి నుంచి దుఃఖం రాకుండా, కష్టం కలగకుండా అప్పుడు నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది.